Modi, BJP, BJP, BJP. Black tiger Ramreddy Damodar గారి నాయకత్వం. కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం. నాయకత్వం. మోడీ, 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 మోడీ.
మొన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా విస్మరించడం జరిగింది. మరి మా డిసిసి ఆదేశాల మేరకు, మా నాయకుడు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు స్థానిక కొత్త బస్టాండ్ దగ్గర బీజేపీకి సంబంధించినటువంటి మోడీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి దిష్టిబొమ్మ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు గారు, జిల్లా అధ్యక్షులు, జిల్లా మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బైరు శైలేందర్ గారు, మరియు పట్టణ అధ్యక్షులు ఎండి అంజద్ అలీ గారు, మరియు ఇక్కడికి విచ్చేసిన ఇతర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అభి బేగ్, బొడ్డు సాయి, రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకులు కుమ్మరికుంట్ల వేణు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జిల్లా కార్యదర్శులు నాగుల వాసు గారు, రుద్రంగి రవి గారు, అన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్దుల్ రహీం గారు, సత్యనారాయణ గారు, సేవాదల్ మాణిక్యం గారు, మరి రాష్ట్ర మహిళా కాంగ్రెస్ నాయకులు దివ్య గారు, మరియు పద్మ గారు, జావేద్ బేగ్ గారు, మల్లేష్ అన్న, అన్నమయ్య రాము, చెరుకు రాము, మాజీ ఎంపీపీ వీరన్న నాయక్ గారు, రెడ్డి శంకర్ గారు, కోల రాము గారు, నాగరాజు గారు, కోల నాగరాజు గారు, ఇంకా ఇస్రార్ బాయ్ గారు, మహేష్ గారు, కృష్ణారెడ్డి గారు, రమేష్, దామోదర్ రెడ్డి గారు, రాపర్తి సీనన్న మరియు రమేష్, ఇక్కడికి విచ్చేసిన ఇతర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి మన కేంద్రంలో మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణని విస్మరించడమే కాకుండా పూర్తిగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉందని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ బడ్జెట్లో ఆదివాసీలకు కానీ, దళితులకు కానీ, మహిళలకు కానీ ఎటువంటి పథకాలు పెట్టకుండా బడ్జెట్ని ప్రవేశపెట్టింది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ రంగాలైనటువంటి విద్య, వైద్యానికి అధిక కేటాయింపులు లేకుండా కొన్ని వేరే రంగాలకు అధిక వారికి కమిషన్లు వచ్చే రంగాలకు అధిక కేటాయింపులు చేసి విద్యా వైద్య రంగాలని విస్మరించడం జరిగింది. అంతేకాకుండా ఈ బడ్జెట్ అనేది పూర్తిగా ఢిల్లీ, బీహార్ లాంటి బీహార్ మరియు ఇతర బీజేపీ రాష్ట్రాల పాలిత ప్రాంతాలని అవసరమైనట్లే ఉంది కానీ వారి కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు అనుకూలంగా ఉంది కానీ వేరే రాష్ట్రాలకు అనుకూలంగా లేదని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా మన రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి సుమారు 8 మంది ఎంపీలుండి కూడా ఎటువంటి పథకాలు తేలేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ, రాబోయే కాలంలో మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీజేపీ ఎంపీలని తెలంగాణలో తిరగనివ్వబోమని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. ఈ సందర్భంగా
జిల్లా కాంగ్రెస్ భారతీయ ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా, అంటే బడ్జెట్లో తెలంగాణకు ఏమాత్రం కేటాయింపులు కేటాయించలేదు కాబట్టి వారికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యొక్క నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా తోటి మిత్రులందరూ కూడా, మహిళామణులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, నిజంగా కేంద్ర ప్రభుత్వం ఇది రాజకీయ బడ్జెట్గా ఉన్నది మేమందరం కూడా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే బీహార్లో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడికి బడ్జెట్ ప్రవేశపెట్టినారు, ఢిల్లీలో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడ బడ్జెట్ ఎక్కువ కేటాయించినారు. ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో తమ ఫ్రెండ్లీగా ఉంటున్నటువంటి ప్రభుత్వం కాబట్టి వారికి ఎక్కువ కేటాయింపులు కేటాయించినారు. కానీ తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి కేటాయింపులు కూడా కేటాయించలేదు. దీని పట్ల కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీజేపీ కేంద్ర ప్రభుత్వం మీద కాంగ్రెస్ పార్టీ యుద్ధం ప్రకటిస్తూ ఉంది. మా న్యాయమైన కోరిక, మా హక్కు, తెలంగాణకు రావాల్సిన నిధులను ఖచ్చితంగా మేము సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఒక మాట అడుగుతా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి పన్నుల రూపేణా ప్రతి సంవత్సరం కొన్ని లక్షల కోట్ల రూపాయలు పన్ను మీకు పుడుతుంది. మరి అదే విధంగా తెలంగాణ అభివృద్ధిలో మళ్ళీ కేంద్రాల నుంచి రాష్ట్రానికి కూడా సాయం ఇవ్వాలి కదా. మన రాష్ట్ర ప్రభుత్వం ఇందాక అమ్జద్ అలీ గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం ట్రిపుల్ ఆర్కి అయితేంది, రింగ్ రైలుకి అయితేంది, మూసి పునరుజ్జీవ పథకానికి అయితేంది, మెట్రో రైలుకి అయితేంది, రైళ్ల సాధనకైతేంది, డబులింగ్ సౌకర్యాలకు అయితేంది, ప్రతిదానికి డబ్బులు కావాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినారు. ముఖ్యమంత్రి గారు స్వయాన వెళ్ళి అందరి మంత్రులతో మాట్లాడినారు. ఈ రాష్ట్రం నుంచి 8 మంది బీజేపీ ఎంపీలను, 8 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించినారే, మీకు ఆ బాధ్యత లేదా అని చెప్పి కేంద్ర మంత్రులు అడుగుతా ఉన్నారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎక్కడ పండుకున్నారు మీరు? తెలంగాణకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్న మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదా?
ఎందుకు వివక్ష చూపిస్తున్నారని చెప్పి మీ ప్రధానమంత్రిని నిలదీయాల్సిన అవసరం లేదా? ఇది తెలంగాణ ప్రజల తరఫున మీరు అడగాల్సిన బాధ్యత మీకుండే. మీరు బాధ్యత మర్చినారు. తెలంగాణకు ఏమాత్రం నిధులు కేటాయించకపోతే పెదవి విప్పొద్దా? అంత బానిసలుగా, అంత ఊడంగా మీరు మంత్రి పదవులు నిర్వహించాలా? ఇది అవసరం లేదు. మాకు తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సాధించుకోవాలి, ఈ యొక్క బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి తెలుసు. అప్పటిదాకా మేము చెప్తా ఉన్నాం, మేము న్యాయపరంగా మాకు రావాల్సిన బడ్జెట్ రావాల్సిందే. అప్పటిదాకా ఈ యుద్ధం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మీ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తాను.
ఈ ఆర్థిక సంవత్సరం ఏదైతే బడ్జెట్ కేటాయింపులు జరిగిందో అటు విషయంలో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులని అసలు ఏమాత్రం పైసా కూడా ఇవ్వకుండా వారు చేసినందుకు గాను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు సూర్యాపేటలో ప్రధానమంత్రి మోడీ గారి మరియు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి యొక్క దిష్టిబొమ్మ దహన కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ మరియు జిల్లా కాంగ్రెస్ మరియు పట్టణ కాంగ్రెస్ తదితర విభాగాల కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు, ఏదైతే మన తెలంగాణ రాష్ట్రం నుంచి 26,000 కోట్ల రూపాయల నిధులు పన్నుల రూపంలో కేంద్రానికి మనం ఇస్తే వారు ఈరోజు ఈ సంవత్సరం వాళ్ళు ఒక్క పయా పైసా కూడా కేటాయించకుండా మనల్ని మోసం చేసినారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. ఎంతో నమ్మి ఒక 8 మంది కేంద్రానికి పంపారు ఇక్కడి నుంచి పార్లమెంట్ మెంబర్గా బీజేపీ వారు. బీజేపీ వారు 8 మంది, ఇటు కాంగ్రెస్ పార్టీ వారు 8 మంది, 16 మంది ఎంపీలను ఇచ్చిన మన రాష్ట్రానికి మొండి చేయి చూపించిన ఆ మోడీని ఏమనాలి, ఆ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారిని ఏమనాలి? మన ప్రక్క రాష్ట్రానికి 23,000 కోట్ల పైచీలకు వాళ్ళకి ఇస్తారు, మనకొక్క రూపాయి కూడా ఇవ్వరు. ఇంకా చూస్తే బడ్జెట్లో సామాన్య ప్రజలకు ఏదైనా ఒరిగిందా అంటే ఏమి లేదు. మనం చూస్తే బడ్జెట్లో ధరలు తగ్గే విషయానికి వస్తే విదేశీ నుండి దిగుమతి చేసుకునే కార్లకు ధరలు తగ్గుతాయట. మరి ఇదెక్కడి రాజ్యము, ఇదెక్కడి పాలన, ఈ మోడీ పాలన ఏం పాలన? కార్పొరేట్ వ్యవస్థలకు దోచిపెట్టి ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళనే పైకి తెస్తూ ఏమైనా దరిద్రానికి దిగువ లోపల ఉన్నటువంటి దరిద్ర రేఖకు దిగువ లోపటి సామాన్య ప్రజలకు ఎలాంటి లాభం చేకూరని విధంగా ఈ యొక్క బడ్జెట్ను వారు ప్రవేశపెట్టడం, మరీ తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించడం, ఒక్క పైసా కూడా విధించకుంటే రేపు మనకు కావాల్సిన పనుల విషయంలో ఇప్పుడు ఏదైతే రైల్వే కోసం గత పార్లమెంట్లో గత ఏదైతే బడ్జెట్ సందర్భంలో కానీ ఇంతకుముందు కానీ రైల్వే కోసం మనకు ప్రతిపాదనలు వచ్చినాయి. అప్పుడు వాళ్ళు శాంక్షన్ ఇస్తున్నాం అన్నారు. ఇవాళ ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోతుంది. ఇవి రేపు మన తెలంగాణ రాష్ట్రంలో రాజధానికి ఓఆర్ఆర్ ఉంటే దానికి ఆర్ఆర్ఆర్ రీజనల్ రింగ్ రోడ్ ఇంకోటి ఏర్పాటు అవుతుంది. దానికి మధ్యన అనుసంధానంగా కావాల్సిన రోడ్లకు కావాల్సిన బడ్జెట్ ఎంత కావాలని చెప్పి మొత్తం 1,63,000 కోట్ల రూపాయలు మన తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉన్నాయని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు కేంద్రానికి నివేదిక ఇచ్చి కేంద్ర మంత్రులుగా ఉన్న ఇక్కడ బీజేపీ వాళ్ళని కూడా వారిని కూడా సపోర్ట్ అడిగితే వారు పోయి ఎందుకు చేతగాని మీ మంత్రి మీరు ఎవరైతే ఎంపీలు ఉన్నారో బీజేపీ ఎంపీలందరూ తక్షణమే రాజీనామా చేయాలి. ఇది కాంగ్రెస్ పార్టీ మరి తెలంగాణ రాష్ట్ర ప్రజల డిమాండ్గా మీరు చూసి తక్షణమే నిధులు రాకపోయినందున మీరు డిమాండ్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా మిత్రులందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని బాగా ఆలోచించి రేపు రాబోయే ఏ ఎన్నికల్లో అయినా బీజేపీకి సరైన బుద్ధి చెప్పాలని చెప్పి సవినయంగా కోరుకుంటా ఉన్నాం.